Hindu dharma ప్రేక్షకులకు నమస్కారం. ఆధ్యాత్మిక సమాచార వేదిక గుడిగంటలు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. కార్తీక మాసం సందర్భంగా కేపీహెచ్బీ కాలనీలోని రమ్య గ్రౌండ్స్ అయ్యప్ప శరణు ఘోషతో మార్మోగిపోయింది. సన్ రైజ్ ఇన్ఫ్రా అధినేత అంజిరెడ్డి ఆధ్వర్యంలో హరిహరపుత్ర అయ్యప్ప స్వామి మహాపడిపూజ మహోత్సవం ఘనంగా జరిగింది. మాన్యశ్రీ అరుణ్ గురుస్వామిచే అయ్యప్ప స్వామి పూజ అత్యంత శ్రద్ధాభక్తులతో నిర్వహించారు. కార్తీక మాసం సందర్భంగా సన్ రైజ్ ఇన్ఫ్రా అధినేత అంజిరెడ్డి ఆధ్వర్యంలో హరిహరపుత్ర అయ్యప్ప స్వామి మహాపడిపూజ మహోత్సవం వైభవపేతంగా జరిగింది. మాన్యశ్రీ అరుణ్ గురుస్వామిచే అయ్యప్ప స్వామి పూజ అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. K P H colony Ramya grounds Ayyappa Swami నామస్మరణతో మార్మోగింది. స్వామివారికి ఆభరణాల అలంకరణ, పల్లకీ సేవ, ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ ప్రాంతమంతా ఆధ్యాత్మికతతో వెల్లివిరిసింది. కార్యక్రమానికి వేల సంఖ్యలో అయ్యప్ప భక్తులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎన్వి స్వామి భజన బృందం ఆధ్వర్యంలో శివుడు, పార్వతి, లక్ష్మీ నరసింహస్వామి వేషధారణతో కళాకారులు చేసిన నృత్యాలు ఆహుతులను అలరించాయి. భక్తులకు, స్వాములకు అల్పాహారాన్ని ఏర్పాటు చేశారు. అయ్యప్ప స్వామి మాల ధరించడం వల్ల శరీరం, మనసు శుద్ధి అవుతాయని, మానవ జీవితంలో క్రమశిక్షణ అలవడుతుందని పలువురు స్వాములు తెలిపారు.